నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ వరద బాధితుల కోసం సేకరించిన డబ్బు ఏమైందని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్ ప్రశ్నించారు. ఈ విషయమై భరత్ మంగళవారం మీడియాతో మాట్లాడారు. విజయవాడ వరద బాధితుల కోసం సేకరించిన డబ్బు ఏమైంది? మీరు ఖర్చు చేసిందెంత? ఎమ్మెల్యేలు అడ్డగోలుగా దోచుకోలేదా? పులిహోరకు 23 కోట్లు ఖర్చు చేయడం దారుణం. అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులకి 23 కోట్లు ఖర్చు చూపటం హాస్యాస్పదంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు.
ఏదైతే విజయవాడ వరదలకు సంబంధించి నిజంగా ఎంత హాస్యాస్పదం అండి. వాళ్ళు బయట డోనర్స్ దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కింద కలెక్ట్ చేసి సుమారుగా 500 కోట్లు ఎంతో కలెక్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని వందల కోట్లు వస్తూ ఉన్నాయి, కొంత వచ్చింది కూడా. వీళ్ళు ఖర్చు చేసింది ఏంటి అని అంటే ఇవాళ నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. వీళ్ళు పులిహారకి, ఫుడ్కి సంబంధించి వీళ్ళు ఖర్చు చేసింది 326 కోట్లు అంట. మళ్ళీ వాటర్ బాటిల్స్కి కోటి వాటర్ బాటిల్స్ అంట 23-24 కోట్ల రూపాయలు ఖర్చు చేశారంట. అంటే కోటి వాటర్ బాటిల్స్కి. అంటే నాకు ఒకటి అర్థం కావట్లా, బాటిల్ ఎంఆర్పి ఎంతండి? 22-23 రూపాయలు బాటిల్ ఎంఆర్పి ఉంటుంది. అంటే మీరు ఎంఆర్పి కొన్నారా కోటి వాటర్ బాటిల్స్? అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందంటే వీళ్ళు చెప్పే అంశము, అంటే ప్రజల దగ్గర నుంచి మేము ఏమైనా చేస్తాము. వీళ్ళు నిత్యావసర సరుకులకి 61 కోట్లంట, పారిశుద్ధ్యానికి 51 కోట్లంట, అగ్గిపెట్లు కొవ్వొత్తులకి 23 కోట్లంట. ఎవరైనా నవ్వుతారు కూడాను. కొవ్వొత్తులు అగ్గిపెట్లకి 23 కోట్లంట. డ్రోన్లు, మరి డ్రోన్లు ఎవరికి ఉపయోగపడినాయో నాకైతే తెలియదు. డ్రోన్కి 2 కోట్ల రూపాయలంట. మరి 6 హెలికాప్టర్లు తెప్పించారంట, 76 లక్షలు ఇచ్చారంట. బోట్లకి, అద్దెకి తెచ్చిన బోట్లకి 93 కోట్ల 48 లక్షలు ఇచ్చారంట. ఇది నేను చెప్పే లెక్కలు కాదండి, వీళ్ళు బయట పబ్లిక్ డొమైన్లో పెట్టిన లెక్కలు ఇవి. 1500 మంది ఈతగాళ్ళకి 15 లక్షలు ఇచ్చారంట.
అంటే ఈ రకమైన చెత్త తొలగింపుకి 4 కోట్లంట, మృతదేహాలకి పశువుల కళేబరాలు తొలగించిన దానికి 2 కోట్ల 40 లక్షలంట, వరద నీరుని తోడడానికి 3 కోట్లంట, పారిశుద్ధ్య సిబ్బందికి 5 కోట్ల.
వరద బాధితులకి గతంలో ఎన్నడూ లేని విధంగా సీఎం చంద్రబాబు పరిహారం అందించారని టీడీపీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన దానికంటే 5-6 రెట్లు అదనంగా ప్రయోజనం కల్పించారని చెప్పారు. పరిహారం పంపిణీపై వైకాపా చేస్తున్న దుష్ప్రచారంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో వరదలు వస్తే బాధితులకి గరిష్టంగా 4,000 పరిహారం మాత్రమే ఇచ్చేవారని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో నీట మునిగిన ఇళ్లకి 25,000 రూపాయలు సాయం అందించారని తెలిపారు. ఏమీ దాచుకోలేదని, చివరి వరకు దేనికి ఎంత ఖర్చు చేశామో స్పష్టంగా చెప్తామని తెలిపారు.
కృష్ణా నదికి వచ్చినటువంటి వరదలు, అదేవిధంగా కుండపోతగా కురిసినటువంటి వర్షాలు గత 3-4 దశాబ్దాలలో మనం ఎప్పుడూ చూడని విధంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా విజయవాడ కానివ్వండి, కృష్ణా జిల్లాలో విజయవాడ నగరానికి ఆ రోజున వచ్చినటువంటి తీవ్రమైనటువంటి వరద ముప్పు, అదేవిధంగా పొరుగునున్నటువంటి గుంటూరు జిల్లాలో కానివ్వండి, గోదావరి జిల్లాలో కానివ్వండి, ఇట్లా మనం ఈ మధ్యకాలంలో చూడనటువంటి ప్రకృతి విపత్తుని మనం కళ్ళారా చూసాం. వివిధ వాగులు పొంగటం, కృష్ణా నదికి దాదాపు 12 లక్షల క్యూసెక్కుల వరద కృష్ణా బ్యారేజ్ దగ్గరికి చేరుకోవటం, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడు చూడలే. దాని వలన కొన్ని లక్షల మంది తీవ్రంగా ఇబ్బందులు పాలయ్యారు, నష్టపోయారు. మరి వారి కష్టాన్ని చూసి చలించిపోయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు 10 రోజుల పాటు మరి ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో ఒక బస్సులో ఉండి మరి 24 గంటలు కూడా అధికారులను అప్రమత్తం చేస్తూ, మరి ఆపదలో ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవటం కోసం తగినటువంటి ఆదేశాలు ఇస్తూ, మొత్తం మానిటర్ చేస్తూ వరద సహాయాన్ని ఆయన స్వయంగా జేసీబీల పైన, బుల్డోజర్లు ఎక్కి, ట్రాక్టర్లు ఎక్కి, పడవల మీద అర్ధరాత్రిని కూడా చూడకుండా తన సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి ఆయన వరద నీళ్ళల్లో ఏ రకంగా తిరిగారో ప్రపంచం మొత్తం చూసింది. Yes, that is Chandrababu Naidu. ప్రజలు కష్టాల్లో ఉంటే ఆయనకి కంటి మీద నిద్ర ఉండదు, ఆయన ఇంటికి వెళ్ళటానికి కూడా ఇష్టపడరు, ఆ కష్టాలు తీరే వరకు వారి దగ్గరే ఉంటారు అని చెప్పి మనం ఎప్పుడు ఏదైతే అనుకుంటామో అది మళ్ళీ కూడా రుజువైంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించినటువంటి తీరుని బట్టి ప్రజలకు కూడా ఒక ధైర్యం, అరే మన కోసం స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేయనక పగలనక కష్టపడతా ఉన్నారు, నడుం లోతు నీళ్లలో కూడా ఆయన నడుచుకుంటూ ఆయన ఇంటింటికి వెళ్లి ప్రజల్ని పరామర్శించి వారికి సహాయాన్ని అందించి వాళ్ళకి ధైర్యం చెప్పారు. మరి అంత అద్భుతంగా ఆ రోజున కష్టాల్లో ఉన్నటువంటి లక్షలాది మందిని ఆదుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తే అన్ని రకాలుగా వాళ్ళకి భోజన సదుపాయం కానివ్వండి, మంచినీళ్లు కానివ్వండి, పాలు కానివ్వండి, వాళ్ళకి ఫ్రూట్స్ కానివ్వండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, బియ్యం కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం వారిని ఆదుకుంటే ఈ రోజున గత 5 సంవత్సరాలలో ఏ రోజు కూడా ప్రజల కష్టాల్లో ఉంటే తాడేపల్లి కొంప దాటి బయటికి రానటువంటి ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి చొక్కా కూడా నలగకుండా ప్యాంటుకి రవ్వంత బురద కూడా అంటకుండా హెలికాప్టర్ లో గాల్లో చక్కర్లు కొట్టినటువంటి ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, ఆయనకు చెందినటువంటి ఈ రోత పత్రిక వాళ్ళు రాసేటటువంటి రాతలు ఏం చెప్తా ఉన్నారండి? ఎంత నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు రాస్తా ఉన్నారంటే, ఏదో చేతిలో అవినీతి డబ్బులతో పెట్టినటువంటి ఈ దిక్కుమాలిన పత్రిక ఉంది కదా అని చెప్పి భోజనాలకి 368 కోట్ల ఖర్చు, అదేవిధంగా మంచినీళ్ల బాటిళ్లకి 26 కోట్లు, అగ్గిపెట్టెలు కొవ్వొత్తులకి 23 కోట్లు అని ఇష్టానుసారం తప్పుడు లెక్కలన్నీ కూడా రాయటం, ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేయటం.
కారంచేడు గ్రామంలోని మాధవస్వామి దేవస్థానంలో ఆంజనేయ స్వామి ఉపాలయం శిథిలావస్థలో చేరి స్వామివారి పైన స్లాబు పెచ్చులు ఊడిపడుతున్న దేవాదాయ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎంతమంది అధికారులు మారినా దేవస్థానంలో కనీస మరమ్మతుల అభివృద్ధి కార్యక్రమాలు జరగటం లేదని మండిపడ్డారు. Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం ఇటీవల కురిసిన భారీ వర్షాలకి ఉపాధిని కోల్పోయిన చేనేత కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చేనేత కార్మిక సంఘాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. చెరుకుపల్లి మండల ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.
మంగళగిరిలో మాదిరిగా ఇక్కడ కూడా చెరుకుపల్లి, బట్టిపోలు ప్రాంత చేనేత కార్మికుల్ని వర్ధిల్లాలి. చేనేత కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మిక సంఘాల ఐక్యత ఆదుకోవాలి. భారీ వర్షాలకు పద్ధతిగా చెరుకుపల్లి, బట్టిపోలు ప్రాంత చేనేత కార్మికులకి మంగళగిరి ప్రాంతంలో ఆర్థిక సహాయం చేసినట్టుగా బట్టిపోలు, చెరుకుపల్లి ప్రాంతంలో సహాయం చేయాలి. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. చేనేత కార్మిక సంఘాల ఐక్యత ఆదుకోవాలి. భారీ వర్షాలకు నష్టపోయినటువంటి చేనేత కార్మికుల్ని ఆదుకోవాలి. భారీ వర్షాలకు నష్టపోయినటువంటి చేనేత కార్మికుల్ని ఆదుకోవాలి. భారీ వర్షాలకు నష్టపోయినటువంటి చేనేత కార్మికుల్ని
రండి.
ఎడతెరిపి లేకుండా కురిసిన అధిక వర్షాల వలన చేనేత కార్మికుల మగ్గాల గుంటల్లో నీరు చేరింది. ఈ నీరు చేరడంతో పాటు కార్మికులు 20 రోజులకు పైగా ఉపాధిని కోల్పోయారు. వాళ్ళ రోజంతా కష్టపడితేనే గడవని పరిస్థితి చేనేత కార్మికులది. అలాంటిది 20 రోజులు పనులు కోల్పోయి వాళ్ళ మరి అర్ధ ఆకలితో జీవనం సాగించవలసిన పరిస్థితి చేనేత కార్మికులకు ఉంది. ప్రభుత్వం చేనేత కార్మికులకు సహాయం చేయటంలో ఆలస్యం వహిస్తుంది. తక్షణమే చేనేత కార్మికులు అందరికీ కూడా ఆర్థిక సహాయాన్ని అందించి వారిని ఆదుకోవాలని చెప్పేసి చేనేత కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇవాళ మంగళగిరిలో మరి లోకేష్ గారి నియోజకవర్గంలో నష్టపోయిన చేనేత కార్మికులందరూ కూడా ఆర్థిక సహాయంతో పాటు నిత్యావసర వస్తువులు కూడా అందజేశారు. అదే తరహాలో ఈ రేపల్లి, వేమూరు నియోజకవర్గాల్లోని చేనేత కార్మికులకు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ప్రభుత్వమే బాపట్ల జిల్లాను ముంపు జిల్లాగా ప్రకటించింది. అలా ప్రకటించిన ప్రభుత్వం మరి వాళ్ళ చేనేత కార్మికులు పనులు కోల్పోయినప్పటికీ కూడా.
మన చెరుకుపల్లి ప్రాంతం, బట్టిపోలి ప్రాంతం, రాజోలు, కనగాల, ఐలివరం కూడా మగ్గాల ఆటి ఫలితంగా మగ్గాల గోతుల్లో నీళ్లు చేరి పొడుగు మెతకబారి మగ్గాలు డ్యామేజ్ అయ్యి ఆర్థికంగా అనేక రకాలుగా చేనేత కార్మికులు ఇబ్బందులు పడ్డారు. దాని ఫలితంగా మగ్గాలు ఆడక 20 రోజులు కూడా పని దినాలు కోల్పోవడం జరిగింది. దాని నిమిత్తంగా మన చెరుకుపల్లి తహసీల్దార్ గారికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి మేము చెప్పుకోవడానికి వచ్చాం. ప్రజాతంత్ర చేనేత కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘాల తరపుగా మేము కార్మికులము సంఘాల తరపుగా బాధ్యులు వచ్చి మెమోరాండం ఇస్తాం జరిగింది. ఇంతకు ముందు ఇక్కడికి 2 వారాల క్రితమే మంగళగిరి చేనేత కార్మికులకి ఆర్థిక సహాయం చేశారు. మగ్గానికి ఒక్కంటికి 25,000 రూపాయలు, అట్లాగే బియ్యము పప్పులు కలిపి 6 రకాల నిత్యావసర వస్తువులు ఇచ్చారు. ఆ విధంగా మేము
రేపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని పరామర్శించిన అనంతరం ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ధర్నాలో డి రమాదేవి మాట్లాడారు. గంజాయి మత్తులో రాష్ట్రంలో చెడు వ్యసనాలకి బానిసలైన వారు ప్రేమ పేరుతో విచక్షణ రహితంగా దాడులు చేయడం నిత్యం జరుగుతూ ఉన్నాయని తెలియజేశారు. నూతన కూటమి ప్రభుత్వం ఈ దాడుల్ని అరికట్టడం కోసం పూనుకోవాలని అన్నారు. పోలీసు యంత్రాంగం నిష్పక్షపాతంగా వేగంగా శిక్షలు వేయాలని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మహిళా సంఘంగా ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు V Venkataramayya, K Ramesh, K Ashirvadam, KV Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
చాలా దురదృష్టకరం. దీని మీద మన పరామర్శకు వచ్చినటువంటి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రమాదేవి గారిని మాట్లాడుతున్నారు.
రాత్రి అర్ధరాత్రి కనగాల్లో మైనారిటీ కుటుంబానికి చెందినటువంటి ఒక అమ్మాయి ప్రేమ పేరుతో ఆ కుటుంబం మీద దాడి చేయడం, తల్లిదండ్రులకి తీవ్రమైనటువంటి గాయాలు, మరణానికి వీలైనటువంటి గాయాలు తగలడం అనేటటువంటిది చిన్న విషయం కాదు. ఈరోజు ఆడపిల్లలకి, మహిళలకి రాష్ట్రంలో రక్షణ లేనటువంటి పరిస్థితికి ఇది అద్దం పడుతుంది. మనం చూసాం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడపిల్లలకి, మహిళలకి రక్షణ వస్తుందని చెప్పేసి చాలా మంది ఆశించారు. కానీ ఈ నేరాలు తగ్గకపోగా రోజు రోజుకి పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అందుకోసమే మేము పదే పదే ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఆడపిల్లలకి రక్షణ జరగాలి అంటే ఫాస్ట్ ట్రాక్ విచారణ జరగాలి. ఏ ఆడపిల్ల మీదైనా, ఏ మహిళ మీదైనా అది అత్యాచారం కావచ్చు, ప్రేమ మీద దాడి కావచ్చు, ప్రేమ పేరుతో మరొక పద్ధతుల్లో దాడులు కావచ్చు, ఇలాంటి దాడులు అరికట్టబడాలంటే ఏళ్లు పూళ్ళు విచారణ పేరిటతో జాప్యం చేయడం కాదు, వాళ్ళని తక్షణం అరెస్ట్ చేయడంతో పాటు వారం రోజులు, 21 రోజులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. 3 నెలలు కనీసం వర్మ కమిషన్ సిఫార్సుల ప్రకారం 3 నెలల్లో ప్రతి ఒక్కరిని శిక్షించేటటువంటి పద్ధతిలో అరెస్ట్ జరగాలి, విచారణ జరగాలి. తిరిగి బెయిల్ రాకుండానే వాళ్ళ మీద విచారణ పూర్తయి తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరమైన విషయం. ఇప్పటికైనా హోంమంత్రి, ముఖ్యమంత్రి ఫాస్ట్ ట్రాక్ విచారణకి ఇలాంటి కేసుల్ని ఆదేశించాల్సిన అవసరం ఉంది. నిన్నగాక మనం పుంగనూరులో ఒక అమ్మాయి బాలికని చంపేసినటువంటి ఘటనని చూసాం. ఇక్కడ ఈ చెరుకుపల్లి మండలంలోనే గత సంవత్సరం అమర్నాథ్ అనేటటువంటి ఒక కుర్రాన్ని దారుణంగా పెట్రోల్ పోసి కాల్చి చంపినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఏ రాజోలు గ్రామానికి సంబంధించినటువంటి యువకులు ఆ అమర్నాథ్ మీద దాడి చేశారో, ఈ రోజు కూడా అదే రాజోలు గ్రామానికి సంబంధించినటువంటి అగ్రకులానికి సంబంధించినటువంటి కుర్రాళ్ళు మైనారిటీ కుటుంబానికి చెందినటువంటి ఒక బాలిక మీద దాడి చేశారు. చాలా సందర్భాల్లో ఇలాంటి కేసుల్ని పక్కదారి పట్టించేటటువంటి ఒక సంస్కృతి, ఆడపిల్లలు ప్రేమించారని, వాళ్ళది కూడా తప్పుందని, అందుకోసమే అబ్బాయిలు వచ్చారని ఈ రకమైనటువంటి కథనాలతో కాలక్షేపం చేస్తున్నారు. అమర్నాథ్ కేసును కూడా నేరుగార్చారు పోలీసులు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ రోజు ఈ కేసును కూడా నేరుగారుస్తారా మీరు, ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మైనారిటీ పిల్లలు పెళ్లి చేసుకున్నా సరే వాళ్ళతో సెక్షువల్ సంభాషణ కానీ సెక్షువల్ సంబంధం కానీ ఉంటే రేప్ కింద శిక్షార్హులు. ఒక 10th class చదివేటటువంటి అమ్మాయి ప్రేమ పేరుతో వేధిస్తుంటే, ఈ ప్రేమ పేరుతో పక్కదారి పట్టిస్తా ఉంటే కేసుల్ని
Addanki పట్టణంలో దసరా నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. సోమవారం రాత్రి పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో జరిగిన వేడుకల్లో జబర్దస్త్ ఆర్టిస్టులు అప్పారావు, వినోద్ పాల్గొని సందడి చేశారు. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో చుట్టుప్రక్కల గ్రామస్తులు పాల్గొన్నారు.
ఊటీలో.
ఊటీలోనా? కోటిలో 150 కూడా మొహం నిధి నువ్వు ఊటీలో కొన్నావురా షూస్. ఓయ్
చెప్తున్నాడు కోటీలో కొన్నానని.
ఎక్కడ
ఊటీలో కొన్నాను రా బాబు.
లేదు, కోటి ఇవ్వంటే కరెక్ట్. సరే కానీ ముందర రండి సార్. ఈ కోటు మీరు 150 ఎపిసోడ్లు వేస్తారు కదా సార్?
దీన్ని కోటి అంటారు, లాంచి అంటారు. కళ్ళు
అదే ఈ లాల్చి 150 ఎపిసోడ్లు వేస్తారు కదా?
వేసాం వేసాం.
150 ఎపిసోడ్లో అది వదిన ఎవరైనా కొని 2 షోలకు వేస్తాడు, వీడు చిరిగేదాకా వేస్తాడు. పని పాట ఏమైనా ఉందా?
చిరిగేదాకా అరిగే.
మిరపలో జిగురు అట్టలు పెట్టుకోవాలని ఉద్యాన అధికారిని ఎస్ దీప్తి సూచించారు. వెంపరాల మరియు చక్రాయపాలెంలో జరిగిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడారు.
వాళ్ళు నేను నిన్న కూడా కొన్ని పొలాలు చూశాను పంగులూరు మండలం. కొంచెం హైట్ కూడా లేని మొక్కకి అసలు ఏం ప్రాబ్లం లేదు. కానీ మందులు మాత్రం పొద్దున్న నేను వెళ్ళింది 8:30కి వెళ్ళాను. ఆ టైంకే బాగా కొట్టేసి తిరిగి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. బాగా మందులు వాడుతున్నారు. మీరు ఎక్కువ మందులు వాడే కంటే కూడా ఐపీఎం అంటాం, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అని, మందులతో పాటు మిగతావి కూడా వాడుకొని ఖర్చు తగ్గించుకొని మన ఫ్రూట్స్, మన మిరపకాయలు వస్తాయి కదా, కాయల మీద కెమికల్స్ వల్ల మనకి ఎక్స్పోర్ట్ కూడా తగ్గిపోతుంది.
చాలే
ఆ మందులు తగ్గించుకొని మనకి హానికర రాకుండా.
చాలు చాలు. ఏంటంటే ప్రతి మంగళవారం, బుధవారం ఉదయం 1 గ్రాము, సాయంత్రం 1 గ్రాము, ప్రతిరోజు 2 గ్రామాలు. ఈ 2 రోజులే వెళ్ళి ఫస్ట్ ఫీల్డ్కి వెళ్ళి ఆ ఫీల్డ్లో ఇప్పుడు మనం ఇందాక మిరప తోటకి వెళ్ళాం, దాంట్లో మనం ఇందాక ఏం చూసాం, నల్లి చూసాం, కొద్దిగా తెల్లదోమ అక్కడక్కడ తిరుగుతుంది. అటువంటి ఏదన్నా ఈ పంటల మీద ఏదైనా చెడపేటలు కానీ, ఈ సూక్ష్మధాతు లోపాలు కానీ ఏదన్నా ఉంటే మనం అవన్నీ ఐడెంటిఫై చేసి ఇక్కడ మనం గ్రామ సభలాగా ఏర్పాటు చేసుకొని మనం దాని మీద రైతులకు మళ్ళీ అవగాహన కల్పిస్తాము. దీనికి ఏంటంటే వ్యవసాయ శాఖ, అలానే ఉద్యానవన శాఖ, మార్కెటింగ్, అలానే వెటనరీ, ఈ 4 డిపార్ట్మెంట్ల వాళ్ళు రైతులకి అవసరం కాబట్టి ఈ 4 డిపార్ట్మెంట్లతో మనకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మన ఊర్లో దాదాపు ఒక 200-300 ఎకరాల దాకా మిరప ఉందిగా, 300 ఎకరాల దాకా వేశారు. అలానే వరి, మొక్కజొన్న ఎక్కువ ప్రధాన పంటలు కాబట్టి మన హార్టికల్చర్ ఆఫీసర్ గారు కూడా ఇప్పుడు మీకు ఆ మిరపలో తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణ చర్యల గురించి కూడా మీకు తెలియజేస్తారు. వరిలో అయితే మనం ఎక్కువగా మొన్న గత 4-5 రోజుల క్రితం కూడా మనం ఇటు ఊపలపాలట కొంత సూపర్ చెక్ లో కూడా మనం గమనించడం జరిగింది. దాంట్లో ఏంటంటే ప్రస్తుతం వరి బాగానే ఉంది పంట. వరిలో పెద్దగా మనకి ఇప్పుడు అక్కడక్కడ మనకి ఈ ఆకు చుట్టు పురుగు తప్పిస్తే మిగతా అంతా బాగానే ఉంది. ఆకు చుట్టు పురుగుని ఏంటంటే నివారణ కొరకు మనం తప్పనిసరిగా కెల్డాన్ పొడి అది 250 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఆకు చుట్టు పురుగుని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇటేమ్మా ఆకుచుట్టు పురుగులు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత ఈ సంవత్సరం ఏంటంటే వాతావరణ శాఖ ఏం చెప్తుందంటే మనకి మనం
ప్రముఖ చర్మ మరియు హెచ్ఐవి వైద్య నిపుణులు Ongole RIMS hospital HOD doctor B Balaji Naik, ప్రముఖ స్త్రీ వైద్య నిపుణులు Balaji skin and multi speciality hospital managing director doctor Kiranmayi వారి సహకారంతో హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులకి హెల్ప్ స్వచ్ఛంద సంస్థ project director BV Sagar, Bapatla జిల్లా హెచ్ఐవి ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో మీకు తెలుసా ఐఈసీ అవగాహన కార్యక్రమాన్ని మంగళవారం నిరుపేద హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులకి నిత్యావసర సరుకులు, పౌష్టికాహారం అందించే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు Addanki rural CI D Mallikarjunarao, Medarametla ప్రాథమిక వైద్యశాల వైద్య అధికారి డాక్టర్ నిఖిలారెడ్డి తదితరులు.
హెల్త్ పరంగా చెప్తాం అనుకుంటున్నాను మీకు, ఎందుకంటే you have more chances of getting TB అవన్నీ ఉంటాయి. సో ఇన్ కేస్ ఏమైనా 2 వీక్స్కి మించి కఫ్ కానీ ఫీవర్ కానీ వస్తే ఫస్ట్ వెంటనే చెక్ చేయించుకోండి, ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉంటుంది కాబట్టి. CD4 counts అని చెక్ చేయించుకుంటున్నారా మీరు రెగ్యులర్గా? ఎక్కడికి అద్దంకి వెళ్తున్నారా మీరు అందరూ? ఒంగోలు వెళ్తున్నారా? మరి అందరూ చెక్ చేసుకుంటున్నారా CD4 counts అని? So getting better medication. Medication ఎక్కడి నుంచి? ఒంగోలు నుంచేనా? అద్దంకి నుంచా? ఓకే ఓకే. సో అది నేను చెప్పదలుచుకున్నాను. ఇదేమి ఒక్కరి నుంచి పట్టుకుంటే ముట్టుకుంటే అంతా స్ప్రెడ్ అవుతుంది, మీకు తెలిసి ఉంటాయి ఆల్రెడీ, సరేనా? సో ఇంతకు ముందులాగా మెడికేషన్ కూడా మన ప్రాబ్లం, గవర్నమెంట్ ఎవ్రీథింగ్ ఆల్ అంటే న్యూ మోడర్న్ మెడికేషన్ కూడా ఇస్తుంది. ఓల్డ్ మెడికేషన్స్ ఏమో లామివుడిన్స్ అవన్నీ కాదు, అంటే కొత్త న్యూ మెడికేషన్ వస్తుంది. సో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. హెచ్ఐవితో జస్ట్ మెడికేషన్తో ప్రాపర్ డైట్ మీరు తీసుకుంటే 30 years, 35 years, 40 years కూడా అసలు ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటున్నారు ఇప్పుడు. ఇవన్నీ చేస్తున్న సాగర్ గారిని I should appreciate. ఇంత టైం తీసుకొని మీతో ఇవంతా ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత మమ్మల్ని అంతా రప్పించి మా దగ్గర మా పిహెచ్సి మేదరమెట్లో it was grand success. ఆ రోజు చాలా మంది డాక్టర్స్ ఆల్మోస్ట్ 5-6 మెంబర్స్ వచ్చారు, ప్రెస్ వాళ్ళు వచ్చారు అంతా. ఇంకా నేను ఇంకా మా దగ్గరే పెడుతున్నాను అనుకున్నాను. Okay, thank you.
మీకు తెలుసు అనే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారు, Bapatla జిల్లా హెచ్ఐవి ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారు, హెల్ప్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో 8 వారాలుగా హెచ్ఐవి ఎయిడ్స్ నిర్మూలన కోసం కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఇంకా 2-3 రోజులతో అయిపోద్ది. అంటే ఆగస్టు 12 నుంచి అక్టోబర్ 12 వరకు 8 వారాలతో 8 అంశాల మీద కార్యక్రమాలు చేస్తూ, దాని లక్ష్యం ఏంటంటే, గవర్నమెంట్ లక్ష్యం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మన రాష్ట్రంలో ఒక హెచ్ఐవి పేషెంట్ కూడా 2030 నాటికి నమోదు కాకుండా చూడాలంటే ఇది ఖచ్చితంగా ప్రజలకు యొక్క అవగాహన కలిగించాల్సిన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారు. ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మేము ఈ బాపట్ల జిల్లాలో కొన్ని మండలాల్లో అద్దంకి, మార్టూరు, నాగులుప్పలపాడు, కొరిశపాడు మండలాల్లో ఈ 8 వారాలలో మేము దగ్గర దగ్గరగా ఒక 160 కార్యక్రమాల దాకా చేయడం జరిగింది.
కాలేజీల స్టూడెంట్స్కి కానీ, పోలీసు సిబ్బందికి కానీ, ఏఎన్ఎంకి కానీ, ఆశా వర్కర్స్ కానీ, ఇట్లా రకరకాల ప్రజల సమూహాన్ని మొత్తానికి కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే ఒక 2 రోజుల దసరా పండుగ ఉంది. మన దగ్గర ఉన్నటువంటి హెచ్ఐవి ఎయిడ్స్ నిరుపేద మహిళలు ఉన్నారు. వాళ్ళ అనారోగ్యంతో చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ వైద్య సేవలు ఏమందుతున్నాయి, ఎలా వైద్య సేవలు చేసుకోవాలి, కొంతమంది మధ్యలో మందులు ఆపేస్తున్నారు, మళ్ళీ తిరిగి మందులు స్టార్ట్ చేసే కార్యక్రమాలు కూడా చేపట్టాం. ఈ క్రమంలోనే ఒంగోలులో బాలాజీ డాక్టర్ గారు, బి బాలాజీ డాక్టర్ గారు, బాలాజీ నాయక్ గారు అని ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో హెచ్ఓడి ఉన్నారు. గతంలో సార్ బాలాజీ నాయక్ గారు రిమ్స్ హాస్పిటల్ డిప్యూటీ సూపరింటెండెంట్గా పనిచేశారు. వారి సతీమణి గారు కిరణ్మయ్య గారు అని మేడం గారు కూడా స్త్రీలకు
మేడం గారు అట్లాగే ఈ కార్యక్రమాన్ని సార్ అడిగిన వెంటనే సహకరించిన మన బాలాజీ నాయక్ డాక్టర్ గారికి, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ముఖ్యంగా మరి సమాజంలో అందరూ సమాజం అన్న తర్వాత ఆ రోజుల్లో అవగాహన లేని రోజుల్లో మరి ఇట్లాంటి మహమ్మారి వచ్చి దేశం మీద పడింది. మనం కూడా దాని గురించి అవగాహన లేక, ఆలోచన లేక కొన్ని పొరపాట్లు జరిగిపోయినాయి. సరే, ఏదైనా సరే మనం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.